Audio Jungle.
కాదు, మీద ఫిలప్ చేయలేదంటావా?
గాడి ఇంటి వద్ద 10 గంటలకి వచ్చారా?
కాదు,
కాదు,
గాడి గారు
అవును, గూడూరు నుంచి చూసుకోవచ్చు.
మీ నోటీస్ ఎవరు ఇచ్చారు?
అదే క్వశ్చన్ అది చూసుకో సార్, చదువుకో, పైనుంచి మొదటి కానీ చదువుకో.
ఇంకా అది అయింది చూడు.
రాయాలా మొత్తం?
నేను రాస్తాను,
పర్లే పర్లే రా.
జక్క ఆనంద్ బాబు అక్కడ వెనకాల రాసుండగా
నేను రాస్తాను.
కూర్చో అయితే, కూర్చో. ఎస్ఐ గారు అడుగుతారు.
సంతకం పెట్టేశారు.
మైక్ ద్వారా అనౌన్స్ చేసాను తెలుసా?
లేదు, ఐడియా లేదు.
మీ ఆధార్ అయితే
పోలీసు అనుమతి లేదని చెప్పాము తెలుసా?
లేదు సార్.
చూడు చూడు ఎక్కడ చూడు, ఫోటో తీసుకున్నాం. ఫోటో కాదు మీకు జయేష్
రైల్వే ట్రాక్ వద్దకు వెళ్ళారా సార్ మీరు?
అంటే ఆఫ్ చేశారు బ్యారికేడ్ పెట్టి, అక్కడ వరకే వెళ్ళాం, కింద కూర్చున్నాం.
లేదన్నా బర్ర ఎట్లా కాదు, లేదు ఇది రబ్బర్స్ పెట్టి మేడం గారు కూడా లేదు కదా. ఓకే, అది అక్కడ ఇంకా నువ్వే పెడతాం.
Qualification MBA.
Thomas అదే Noble Thomas.
తారీఖు ఎంత అండి ఇప్పుడు? 13.
13.
అవును సార్.
తెచ్చారు
డెస్క్టాప్ మీద ఉందా?
డెస్క్టాప్ ఉంది.
ఇదిగోండి. ఇదేంటండి మా నోటీస్ అక్నాలజ్మెంటా?
ఎక్కడ మీరు రిప్లై ఇచ్చారు సార్. ఇందాడే మీకు నోటీస్ ఇచ్చాక ఇది రిప్లై
రిప్లై ఇవ్వలేదు, రాస్తున్నారా?
ఇది మాకు ఇచ్చారు సార్.
ఓకే ఓకే, తీసుకున్నా.
నువ్వు రాసుకో.
పర్లే పర్లే పర్లే, ఎవరు రాసుకుంటారు? మీరు భాస్కరపురం రాసుకుని పని ఒకటి నేను చెప్తాను, మీరు రాసుకోండి.
సార్.
అడగండి సార్.
మీరు అడగండి, నేను చెప్తాను.
సార్ మీరు వచ్చారా సార్?
వచ్చాను, ధర్నాకు వచ్చాను, పాల్గొన్నాను.
ఏ రాజేంద్ర.
వచ్చానండి.
మైక్ అనౌన్స్మెంట్ చేశాను సార్ మీకు.
తెలియదు సార్, వినలేదు వినలేదు,
మీటింగులకు అనుమతి లేదని స్పష్టంగా తెలియజేశాను సార్ పోలీసు వారు.
తెలియదు సార్.
మీరు ర్యాలీలో పాల్గొన్నారు సార్?
పాల్గొన్నానండి.
వాహనంలో ఏమైనా వచ్చారా సార్?
లేదు, నడుచుకుంటూ వచ్చాను. కారు కూడా తెచ్చారు నాకు కేసు.
వాహనాలతో రోడ్డు ఆక్రమించి ప్రజలను ఇబ్బంది కలిగించారు.
లేదు,
రాడార్ కేంద్రం వరకు మీరు ధర్నాగా వచ్చారు
వచ్చాం. ధర్నాగా కాదు కదా, వచ్చి అక్కడ ధర్నా, పోలీసులు ఆపితే ధర్నా చేశాం.
సార్. పెద్దకర అగ్రహారం ధర్నా దగ్గర రాకపోకలకి ఆటంకం కలిగించారు.
కలిగిన పోలీసులు బ్యారికేడింగ్ పెట్టారు, రాసుకుని యాజ్ it is రాయండి. పోలీసులు బ్యారికేడింగ్ పెట్టడం వల్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. పోలీసులు బ్యారికేడింగ్, రోడ్డుకు అడ్డంగా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం వల్ల అంతరాయం కలిగింది. మీరు ఆపి మేము ఆపి అంటారు. మేము అటు కరకదారం వాడు సముద్రంలోకి వెళ్ళిపోయేవాళ్ళం మీరు వదిలింటే, అది బ్యారికేడింగ్ పెట్టకుండా ఉంటే నడుచుకుంటాట.
మీరు నినాదాలు ఏమైనా చేశారా సార్ ప్రభుత్వానికి?
చేసాం చేసాం.
ఏమని చేశారు?
మెడికల్ కాలేజీల అమ్మకాలని రద్దు చేయాలి, మెడికల్ కాలేజీలు ప్రజల ఆస్తిగానే ఉండాలి, మెడికల్ కాలేజీల అమ్మకాన్ని రద్దు చేయాలి, మెడికల్
ఈ కార్యక్రమానికి మీరే నాయకత్వం వహించారా?
నేనే వచ్చాను.
మీరే స్వయంగా వచ్చారా లేదంటే మీకు ఎవరన్నా ఆదేశాలు ఇస్తే వచ్చారా?
లేదు, నేనే వచ్చాను.
పోలీస్ వారి అనుమతి తీసుకున్నారు సార్?
అనుమతికి అసలు అప్లై చేయలేదు.
తీసుకోలేదు.
అసలు అనుమతికి అప్లై చేయలేదు. అనుమతి కొరకు అసలు అప్లై చేయలేదు.
సార్, దీంట్లో మీ పాత్ర ఏంటి ఈ సంఘటనలో?
ఏ పాత్ర మామూలు నడిచి వెళ్ళాను, కార్యకర్త పాత్ర. మీరు ఏది కావాలన్నా రాసుకుని సంతకం పెడతా, దాని గురించి నాకు రాదు. ఎక్కడ పెట్టినా మీ కేసు తాలూకు మన ఇద్దరికి అయిపోయింది కదా. కైలానీలో వీళ్ళు ఉప్పల్ రాము వస్తున్నాడు.
కొద్ది గట్టిగా.
ఈరోజు మచిలీపట్నం పోలీస్ వారు మొన్న మెడికల్ కాలేజీ దగ్గర ధర్నా కేసులో సుమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అలాగే కొంతమందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఇచ్చిన తద్వారా మేమందరం కూడా ఈరోజు రిప్లై ఇవ్వడానికి మచిలీపట్నం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మరి పొద్దున ఫోన్ చేసి పోలీసు వారే ఈ రోజున అటెండ్ అయ్యి 10 గంటలకు అటెండ్ అవ్వమని కొంతమందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్లే మాకు పోలీసు ఎవరు లేరు మెన్ను, సీఏ గారు ఈరోజు రావద్దు అంటున్నారని మళ్ళీ వాళ్లే చెప్పడం జరిగింది. ఏమన్నా మీరు మాకు ఈరోజు అటెండ్ అవ్వమని మీరు మాకు లెటర్లు ఇచ్చారు, మేము 10 గంటలకు వస్తాం, మేము రిప్లై ఇస్తాం, తీసుకుంటే మీ ఇష్టం, తీసుకోకపోతే మీ ఇష్టం అంటే మేమైతే వస్తాం అని చెప్పి ఖచ్చితంగా రావటం. తద్వారా మా నాయకులందరూ కూడా సుమారు వాళ్ళు ఒక 72 మందికి 73 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మేము 40 పైచిలుకు మందికి నోటీసులకు రిప్లై ఇవ్వడం జరిగింది. వాళ్ళ క్లారిటీ లేదు ముందర పోలీస్ స్టేషన్లో. ఇంకా ఎవరైతే మీరు కేసులో అక్రమంగా పెట్టారో వాళ్ళందరికీ కూడా పేర్లు ఇవ్వండి, మేము దాని మీద రిప్లై ఇస్తాము, దాని మీద మీరు క్వశ్చన్ చేసుకుందగానే మేము బతిమాలుతుంటే మొన్న కూడా మేము చెప్పింది ఇదే. ఇవాళ కనీసం పోలీసు 24 మందితో మా అందరితో కాగితాలు తీసుకున్నారు. మరి ఎస్ఐ గారు చెప్తారు మిగతా వాళ్ళందరినీ ఇవాళ మెనలేరంట, అందరూ మోడీ గారి ప్రోగ్రాంలో శ్రీశైలంలో ఉన్నారంట. సీఏ గారు డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు వచ్చినా తీసుకోమని చెప్పి నాకు కవర్ చేయడం జరిగింది. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా మాకు ఈ రోజున 10 గంటలకు అటెండ్ అవ్వమన్నారు. మేము రిప్లై లెటర్ తీసుకుని ఖచ్చితంగా అటెండ్ అవుతున్నాం, మేము రిప్లై ఇస్తున్నాం. మీరు తీసుకోండి తీసుకోపోండి, మీ స్టేషన్ ఎవరుంటే వాళ్ళకి సబ్మిట్ చేస్తాం, లేదు మీడియా ద్వారా మేము తెలియపరుస్తాం. ఎందుకంటే మేము ఎన్నిసార్లు వచ్చినా రాలేదు రాలేదని అక్రమ కేసులు కడుతున్నారు కాబట్టి మేము రావడం జరిగింది. అలాగే రైటర్ గారు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ గారు కూడా వచ్చారు. మేము వచ్చిన తర్వాత సుమారు 30 మంది పైచిలుకు మంది రిప్లై ఇవ్వడం జరిగింది. మేమైతే ఒకటే చెప్తున్నాం, అక్రమంగా అన్యాయంగా పెట్టిన కేసులు అన్యాయంగా పెట్టారు, అయినా మేమేం దడవలా. వచ్చి మీకు పోలీస్ వారు మాకు నోటీస్ 41 నోటీస్ ఇచ్చారు, 41 నోటీస్ తీసుకున్నాం, దానికి రిప్లై మేము సబ్మిట్ చేయడం జరిగింది ఎస్ఐ గారికి. ఇది ఈరోజు జరిగిన కార్యక్రమం. ఇంకా మా వాళ్ళు ఎంతమందికి అయితే నోటీసులు ఇస్తారో వాళ్ళందరం కూడా రియాక్ట్ మొత్తం అందరం కూడా వచ్చి రిప్లై ఇవ్వడం జరిగింది మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో అని మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నాను.
Audio Jungle.